నేటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు, యువకులు, వివిధ రాజకీయ పార్టీల, మతాల, సంఘాల, కులాల ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఎక్కడో విజయవాడలో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో హైటెక్ సిటీ అమరావతి రాజధానికి దగ్గరలోని రాజధాని ప్రాంతంలో జరిగిన విపత్తుకు మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే మారుమూల ప్రాంతమైన హొళగుందాలో ఈ స్పందన రావడం మా అదృష్టం. దానితో పాటు ఇప్పటిదాకా మనం చూసుకుంటే హొళగుంద మండల వ్యాప్తంగా ఏ అజెండాపై కూడా అన్ని రాజకీయ పార్టీలు, కులాలు, సంఘాలు, మతాలు ఏకతాటిపై రాలేదు. మొత్తానికి ఒక చిన్న ఆలోచన, గౌరవనీయులు పెద్దలు శ్రీ శేషగిరన్న గారు ఉన్నట్టుండి వారి పనులు కానీ వాళ్ళ రాజకీయ, సామాజిక, వ్యక్తిగత వ్యాపార కారణాల్లో కూడా ఇలాంటి విపత్తును భుజాలపై మోసుకొని ఊరిని మొత్తం ఏకం చేసుకోవాలనే అమోఘమైన ఆలోచన కలిగి ఉండి ఇక్కడి పార్టీలకందరికీ ఏకతాటిపై తీసుకొచ్చి ఉద్యమాన్ని నడిపించినందుకు ముఖ్యంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దానితో పాటు ఈ విరాళాల ఉద్యమం వాడవాడల హొళగుందాలో వాడవాడల ప్రారంభమైన ఈ ఉద్యమం కొద్ది కొద్దిగా విస్తరిస్తూ హొళగుంద మండల వ్యాప్తంగా వ్యాపించి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా స్పందించి ఈ విజయవాడ వరద బాధితుల సంఘానికి తమ అమూల్యమైన విరాళాలను కూడా అందించడం జరిగింది. ఈ సభాముఖంగా గ్రామాల ప్రజలకు, దాతలకు, విరాళాలు సేకరించిన యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తుకి విరాళాల సేకరణ నిన్నటితో కంప్లీట్ అయింది. భవిష్యత్తుకి పెద్దలు ఏ ఆలోచన తీసుకుంటే అందుకు మా యువత అంతా కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాం.